హాయ్ ఫ్రెండ్స్, ఇదిగో మేమైతే ఫంక్షన్కి పోతున్నాం. అందరం కలిసి బస్సు అయితే ఎక్కినాం. మేము గుండ్రాజుపల్లి ఫంక్షన్కి అయితే వెళ్తున్నాం. అందుకోసం అందరం కలిసి ఇక బస్సుకి అయితే వెళ్తున్నాం అనమాట. బస్సు ఎక్కి దంతాలపల్లిలో దిగినాం. అక్కడ దిగ్గానే షాపింగ్కి అయితే మొదలు పెట్టాము. ఇక తెలుసు కదా ఫంక్షన్ అన్నప్పుడు ఇంక షాపింగ్ తప్పదు కదా. కాకపోతే సిటీలో ఉన్న వాళ్ళైతే అప్పటికప్పటికి అన్నీ తీసేసుకుంటారు. కానీ ఇంకా పల్లెటూరులో ఉన్న వాళ్ళకు అన్నీ అవైలబుల్గా ఉండవు కదా. అందులో ఇంకోటి ఏంటంటే పనులకు వెళ్తాం కదా, అందుకు ఇక ఫంక్షన్కి పోయే రోజు మాత్రమే అప్పటికప్పటికి తీసుకొని అయితే వెళ్తాం. అందుకోసం గాజులు లేవు, అందుకు అందరం వెళ్ళి అక్కడైతే గాజులు తీసుకున్నాం. ఇంకా ఇట్లాంటి ఫంక్షన్లప్పుడు పండగలప్పుడే కదా అందరం కలిసేది. మేమైతే అందరం కలిసి సంతోషంగా ఎవరికి ఏం కావాలనో అందరం షాపింగ్ అయితే చేసాం. కానీ గంట సేపు అయితే పట్టిందండి అక్కడికి వెళ్ళి ఆ షాపింగ్లో నుంచి. ఇక ఆడోళ్ళు అంటేనే కొంచెం బేరాలాడటం, ఇక నచ్చినవి తీసుకోవడం. షాప్లోకి వెళ్తే ఒక పట్టానైతే రాము. ఎవరికి నచ్చినవి వాళ్ళు తీసుకొని ఫంక్షన్ దగ్గరికి అయితే వచ్చేసినాం అనమాట. ఇది ఫంక్షన్. ఇదిగో ఈ పాప బాబు అనమాట, శారీ ఫంక్షన్. ఇక నాయనమ్మ వాళ్ళ నాయనమ్మ తాతయ్య అంటే మాకు పెద్దమ్మ పెదనాన్న అవుతారనమాట. వాళ్ళ నాయనమ్మ తాతయ్య వాళ్ళ తల్లి నలుగురికి తల్లిగారు బట్టలు పెట్టడం ఆచారం కదండి మన సంప్రదాయం. తెలంగాణలో ముఖ్యంగా ముఖ్యమైన సంప్రదాయం ఏంటంటే ఏ చిన్న ఫంక్షన్ అయినా ఫస్ట్ తల్లిగారు వంతు నుంచి తల్లిగారు బట్టలు అయితే వెళ్తాయి. అది ఇక్కడ వాళ్ళు పెడుతున్నారనమాట. వాళ్ళ అల్లుడికి, మనవరాలు, మనవడు, ఇంకా కూతురికి, కూతురు వాళ్ళ అత్త మామకు కూడా పెడతారనమాట. అది ఇక్కడ మన తెలంగాణ సాంప్రదాయం. మేమైతే వెళ్ళినాం, ఫంక్షన్లో కూర్చున్నాం అనమాట. అక్కడ మేము వెళ్ళేసరికి ఆల్రెడీ ఫంక్షన్ స్టార్ట్ అయిపోయింది. అందరికైతే బట్టలు పెడుతున్నారు చూడండి. ఇగో మేము కూర్చున్నాము. ఫంక్షన్ కూడా సగం అయిపోయింది అనమాట. చాలా దూరం సూర్యాపేట నుంచి అక్కడికి వెళ్ళాలంటే దాదాపు రెండు గంటలు పట్టింది. రెండు గంటల లోపు అంటే మేము ఇక్కడ ఉదయం వెళ్ళటమే లేటుగా టెన్ అయింది. అక్కడికి వెళ్ళేసరికి వన్ థర్టీ అయిందనమాట. ఆ ఊరికి బస్సులు ఆటోలో వెళ్ళాలి. బస్సు దంతాలపల్లి అనుకుంటుంది, అటు నుంచి ఆటోలో అయితే వెళ్ళాలి. ఇక్కడ తల్లివారి బట్టలు పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత కొన్ని ఫొటోస్ అయితే దించాడు. వాళ్ళు బట్టలు మార్చుకొని వచ్చారు. ఈ లోపే ఇక మేము అప్పటికే చాలా లేట్ అయింది కదా, భోజనానికి అయితే కూర్చున్నాం. మేమందరం అయితే భోజనం చేస్తున్నాం. దూరం నుంచి వచ్చాం కాబట్టి ఫంక్షన్ మధ్యలోనే ఇంకా భోజనాలు అయితే పెట్టేస్తున్నారు. భోజనాలు పెట్టినాక మేమైతే భోజనాలు తిన్నాం. ఇక్కడ వాళ్ళ పెద్దమ్మ అనమాట నింపుతుంది. ఇంకా మేనత్త, ఇంకా దగ్గర వాళ్ళు ఉంటారు కదండి, అందుకే దగ్గర వాళ్ళు అయితే ఫస్ట్ ఒడి నింపుతారు. దగ్గర వాళ్ళకు ప్రాధాన్యత అనమాట. ఇంకొచ్చిన వాళ్ళు తర్వాత వెళ్ళి అక్షంతలు వేసి ఫోటోలు అయితే దిగుతారు. ఇక్కడ పలహారాలు, పండ్లు అవి ఇవి పెడతారు కదా, ఒక ఐదు రకాలు అయితే పెట్టి వండింపుతారు. తర్వాత అమ్మమ్మ కానీ నాయనమ్మ కానీ ఆ ఒళ్ళోవి మళ్ళీ కిందికి తీస్తారనమాట. అలా తీస్తున్నారు. ఫంక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ వాళ్ళ నాయనమ్మ ఫంక్షన్ అన్నప్పుడు ఇంకా ఎవరికి సంప్రదాయం తగ్గట్టు వాళ్ళు బంగారం తేవటం, నాయనమ్మ, అమ్మమ్మ, మేనత్త వీళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ ఉంటుందన్నమాట. ఎవరికి ఎంతో కొంత బంగారం అయితే తేవాలి. అక్కడ వాళ్ళ నాయనమ్మ నెక్లెస్ తీసుకొచ్చిందనమాట. ఇది చాలా గ్రేట్ అండి. ఎందుకంటే చాలా దిక్కు ఇప్పుడు ఎలా ఉందంటే కొడుకు కోడలు అనగానే ఎక్కడి నుంచో దూరంగా వచ్చినట్టు చూస్తున్నారు, కూతుర్లనే దగ్గరగా చూస్తున్నారు. ఆల్మోస్ట్ నేను చూసినంతటి వరకు అయితే అలాగే జరుగుతుంది.
ఇక్కడ మాత్రం వాళ్ళ నాయనమ్మ రెండు తులాలు పెట్టి ఆ అమ్మాయికి నెక్లెస్ తీసుకొచ్చింది. అందుకు అక్కడ అందరూ మెచ్చుకున్నారు, మేము కానీ మెచ్చుకున్నాం. ఎందుకంటే చాలా వరకు చాలా దూరంగా చూస్తున్నారు నాయనమ్మ అనేటోళ్ళు కొడుకు పిల్లల్ని. కాబట్టి అందరు అలా చేయకండి. ఇంకా మేమైతే ఇక్కడ ఫొటోస్ దిగుతున్నాం. పోయిన వాళ్ళ వరకు భోజనం చేసాం. ఇంకా మళ్ళీ రిటర్న్ కావాలి కదా, అందుకోసమే తొందర తొందర అయితే గ్రూప్ ఫోటో దిగుదామని చెప్పేసి అందరం కలిసి ఒకటే గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నాం. భోజనాలు అయిపోయినాయి, కట్నాలు రాసేసాం. ఇంకా గ్రూప్ ఫోటో దిగి మేమైతే ఇంటికి వెళ్తున్నాం. మా జర్నీ ఎలా జరుగుతుంది, ఇంకా ఆటో వస్తుందా రాదా, ఇక్కడ నుంచి అయితే ఆటోకి దంతాలపల్లి వెళ్ళాలి. మా టెన్షన్ టెన్షన్ అవుతుంది, దూరం కదా, ఆటో ఉందా లేదా అని చెప్పేసి అందరు కంగారు పడిపోతున్నారు. కానీ పాపం ఆటో అతను ఎమ్మటే ఫోన్ చేయగానే వచ్చిండు. మేమైతే ఇక ఫంక్షన్లో ఫోటోలు దిగాము, అక్షంతలు వేసి అక్కడి నుంచి అయితే బయలుదేరి వెళ్ళిపోతున్నాం. ఓకేనా ఫ్రెండ్స్, మా జర్నీ ఎలా సాగుతుంది ఏంటి అనేది అయితే ముందు ముందు చూస్తే. ఇంకోటి అంటే ఇక్కడ స్పెషల్లీ పంటలు అయితే చాలా బాగున్నాయండి. పంటలు ఏంటి ఎలా ఉంటాయి అనేది కూడా నేను మీకు చూపిస్తాను, చూడండి. ఇదిగో మేమైతే ఆటోలో వెళ్ళిపోతున్నాం. అక్కడ అన్ని కొండలేనండి. ఆ ఊరు తగ్గట్టు గుండ్రాజ్పల్లి అన్నట్టు ఆ ఊరు కొండలు ఉన్నాయి. చుట్టూ పచ్చటి వాతావరణం. అక్కడ వరి చేను తక్కువ అండి, ఎక్కువ పసుపు పసుపు తోటలు, ఇంకా పామాయిల్ తోటలు, ఇంకా ఇటు సైడ్ వచ్చి పల్లీలు అంటే వేరుశెనగకాయలు, మిర్చి, జొన్న, సద్దలు, రాగులు. అగో ఇక్కడ ఇవన్నీ అవే తోటలండి. మంచిగా చాలా అంటే చాలా ఆహ్లాదకరంగా ఉన్నాయి. ఎందుకంటే మన సైడ్ పొలాలు చూసి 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 పొలాలే ఒక్కటే పంట, కానీ మనం అన్ని పంటలు ఇక్కడ ఉన్నాయి. మేమైతే ఇక దంతాలపల్లి వచ్చేసాం. బస్ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట ఇక్కడ. ఓకేనా ఫ్రెండ్స్, మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.